సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీరాముడు ఒక రాక్షసుడైన రావణాసురుడిని చంపడానికి భార్యావియోగం అనుభవించి దుఃఖించాల్సిన పని ఏమిటి? దీని వెనుక ఏవైనా శాపాలు కానీ మరేదైనా కారణం కానీ ఉందా? దీనికి సమాధానం యోగ వశిష్టంలో దొరుకుతుంది. యోగ వశిష్టంలో రాముడికి కలిగిన సందేహాలను వశిష్ఠ మహర్షి చేసే తత్వబోధ ఉంటుంది. అందులో ఆయన మానవుడిగా ఎలా అవతరించాడు, భార్య వియోగం ఎలా కలిగింది, అందుకు కారణమైన 4 శాపాలు ఉన్నాయి. వాటిలో 3 శాపాలు భార్యా వియోగానికి కారణమైనవి. అవి: 1. ఒకసారి దేవదానవ సంగ్రామంలో విష్ణుమూర్తి దేవతల పక్షాన పోరాడుతూ రాక్షసులను తరుముతుంటే వారు భృగు మహర్షి భార్యని శరణు వేడారు. ఆమె వారిని తన ఇంట్లో దాచి శ్రీవారి ఇంట్లోకి పోవడానికి వీల్లేదని అడ్డగించింది. అప్పుడైతే రాక్షసులంతా ఒకే చోట దొరికారు. ఇప్పుడు వీరిని వదిలేస్తే లోకాలకు చాలా ఉపప్రదం తెస్తారు. ముని పత్ని అయి ఉండి ఈమె శ్రీవారిని ఎదురు తిరుగుతుంది, పైగా పాపాత్ములకి సహాయం చేస్తుంది అని శ్రీహరి ఒక్క క్షణం ఆలోచించి పాపం వస్తే రాన్నిమ్మని లోకక్షేమం కోసం అడ్డు వచ్చిన భృగు పత్నిని సంహరించి ఆ తర్వాత రాక్షసుని సంహరించాడు. భృగు మహర్షికి తన భార్య చేసింది తప్పని తెలుసు. అయినా దుఃఖంతో ఒళ్ళు తెలియక శ్రీవారి నీకు కూడా నాలాగే భార్యా వియోగం కలుగుగాక అని శపించాడు. 2. బృంద అనే గోలోక కన్య శ్రీహరి పొందు కావాలని వరం కోరింది, భర్త కావాలని కోరలేదు. అది విని రాధాదేవి ఆగ్రహించి రాక్షస కన్యవి కమ్మని శపించింది. ఆ జన్మలో కూడా ఆమె పేరు బృందయే. ఆ జన్మలో ఆమె జలాధరుడు అనే రాక్షసుడిని భార్య అయి మహాపతివ్రతగా ఉండేది. జలాంధరుడు మహా దుర్మార్గుడై లోకాలను పీడిస్తూ ఉండేవాడు. కానీ బృంద యొక్క పాతివ్రత్య మహిమ వల్ల వాడికి చావు లేకుండా పోయింది. అందువల్ల ఆమె పాతివ్రత్యాన్ని భంగపరచవలసిన అవసరం ఏర్పడింది. పూర్వజన్మలో ధర్మభంగకరంగా ఆమె శ్రీవారి పొందు కోరింది కనుక ఇలాంటి విషమ పరిస్థితుల్లో రాబోయే ప్రమాదాలు తెలిసి కూడా శ్రీహరి జలాదంధుడి రూపం ధరించి బృందాదేవిని మోహింపచేశాడు. పాతివ్రత్యం భంగం జరగగానే జలాదంధుడు యుద్ధంలో మరణించాడు. అప్పుడు విష్ణుమూర్తి చేసిన మోసాన్ని గ్రహించిన బృందాదేవి దుఃఖావేశంలో తాను పూర్వజన్మలో చేసిన తప్పుని గుర్తించలేక తప్పంతా శ్రీహరిదే అని భావించి నాకు భర్త వియోగం కలిగినట్లే నీకు భార్యా వియోగం కలుగుగాక అని శపించింది. 3. పూర్వం పయోష్ఠీ నది తీరాన దేవదత్తుడు అని గృహస్థు నరసింహోపాసన చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆయన తపస్సుకు సంతోషించి నృసింహస్వామి అతనికి దర్శనమిచ్చాడు. సామాన్యంగా దేవతల సాక్షాత్కారాలు ఎవరు తపస్సు చేస్తారో వారికి మాత్రమే కనిపిస్తాయి. కానీ ఈ నృసింహ సాక్షాత్కారం దేవదత్తుడి భార్యకి కూడా కనిపించింది.
ఆమె ఆ భయంకర ఆకారాన్ని చూసి గుండె ఆగి మరణించింది. దేవదత్తుడు సాక్షాత్కార మహానందంలో మునిగి కొంతసేపటికి ఇహలోకంలోకి వచ్చాడు. వస్తూనే ఈ సాక్షాత్కారం వల్ల తన భార్య మరణించింది అని గ్రహించి దుఃఖావేశంలో పడిపోయి వివేకం కోల్పోయి, విష్ణుదేవా, నీవు కూడా నా వల్లే భార్యా వియోగం సంభవించుగాక అని శపించాడు. ఈ మూడు శాపాలు శ్రీ మహావిష్ణువుకి భార్యా వియోగాన్ని కలిగించేవి. ఈ ముగ్గురి మీద ప్రేమ వల్ల వారి శాపాలన్నీ మన్నించి మానవుడై జన్మించి మూడుసార్లు భార్యా వియోగాన్ని అనుభవించాడు. రావణుడు సీతాపహరణం చేసినప్పుడు ఒకసారి, తరువాత లోకుల అపవాదు వల్ల సీత గర్భవతిగా ఉండగా రెండోసారి మళ్ళీ యజ్ఞశాలలో కలిశాక ఈసారి సీతాదేవి భూప్రవేశం చెయ్యడంతో శ్రీరాముడికి మూడోసారి భార్యావియోగం. ఇలా మూడు శాపాలు చెల్లినాయి.